బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారి నోట ఆశువుగా జాలువారిన అద్భుతమైన అమ్మ మాలిక. అమ్మను నమ్ముకొంటిని అహమ్ము ఇహమ్మును మానిపూనికన్, అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మను సుగీతమ్ముల సత్కవిత్వమ్ముల సుసంస్కృతి ధారలు ధారత ఉగ్గుపాలుగా గై కొమ్మని పోసిన ఎట్టి రసపూర్ణ వికీర్ణ సువర్ణనకర్తయౌ మా అమ్మను నమ్ముకొంటిని. సమ్మిళిత ఆర్ద్రభావ మనసా వచసా శిరసా పదే పదే రమ్మని చేరదీసి శిరమ్ము ఉరమ్మున చేర్చిన ఎట్టి మా అమ్మను నమ్ముకొంటిని. ఇమ్మహనీయ భారముల నేనిక మోయగలే నటంచు కంఠమ్మున కచ్చపిన్ నిలిపి నా మృదు భాషల పల్లవించు వ్యాజమ్మున సుస్వరావళి నిషిక్తము చేసిన ఎట్టి మా అమ్మను నమ్ముకొంటిని. అమ్మను అమ్మనంచు హృదయమ్మున పమ్మిన సత్యదీక్షతో సొమ్ములు గిమ్ములుంగొని సొక్కి శరీరము వాయకుండ కాలు చేయే సమ్మెట వేటులన్బడక సద్గతి శ్రీహరి భక్తి తత్వరాజ్యమ్మున రాజరాజుగా తుషార పఠీర మరాల కీర్తియౌ కొమ్ములు కుమ్ము గిత్తలను కోలను కాడిన గట్టి పొలాల సొంబులో దుమ్ములు ధూళియు పూసుకొని దుక్కిట దున్నుట చేజనించు చెమ్మెట ధారలే కవన చిత్రణమందు సారధారలంచు ఆ ముని ముఖ్య సన్నిభుడు అహంకృతి ధూరుడు ఆర్ద్రచిత్తుడౌ బమ్మెరపోతరాజకవి భాగవతమ్ము జగద్విదార్థమై కమ్మిన కారు చీకటుల కాలమునందున చిమ్మిన లేత వెన్నెలల సీతమయోగుని రేఖవోలే ఏ అమ్మను నమ్ముకొని చేసే అనయమ్ము నయమ్ము ప్రియమ్ము మీర ఆ అమ్మను నమ్ముకొని అమ్మ శ్రీ చరణారవిందములకు నమస్సుమాంజలి ఘటించెదన్. ఓం తత్సత్.